హాయ్ అండి, welcome back to AMMUS KITCHEN. నేను మీ సౌజన్య. ఈరోజు మనం దోసకాయ పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక పావు కేజీ వరకు దోసకాయని తీసుకొని పొట్టు తీసుకొని చేదు ఒకసారి చెక్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని ఈ పల్లీలని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలు వేగినాక ఇప్పుడు వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారినాక పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకొని ఈ పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 2 టమాటాని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాని మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు ఈ టమాటా ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలు సాఫ్ట్గా ఉడికినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పల్లీలు పొడి చేసుకున్నాక అందులో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక 5-6 వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ పల్లీల పేస్ట్ని దోసకాయ ముక్కలలోకి వేసుకోవాలి. ఈ పల్లీల పేస్ట్ని దోసకాయ ముక్కలలోకి వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పల్లీల పేస్ట్ని దోసకాయ ముక్కలకి పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ దోసకాయ పచ్చడిని తాలింపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక 2-3 వెల్లుల్లి నలగొట్టి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ పోపు గింజలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఈ విధంగా తాలింపు ప్రిపేర్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ తాలింపుని దోసకాయ పచ్చడిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకుని తక్కువగా ఉన్నట్లయితే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం ఎంతో టేస్టీగా సింపుల్గా దోసకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.